కానీ ఇక్కడ టాస్ గెలిచి అక్షర్ పటేల్ చేజ్ చేస్తామన్నాడు.
అండ్ లాస్ట్ బాల్ కి రన్.
రే సింగిల్ కొడితే సెంచరీ చేసినట్టు సెలబ్రేట్ చేస్తారా?
నీ అబ్బా, లాస్ట్ బాల్కి మళ్ళీ సింగిల్ తీసావా? ఇప్పుడు మూడు ఓవర్లు అయ్యాయి, నేను రెండు బాల్లు ఆడాను. సింగిల్ తీసి మళ్ళీ స్ట్రైక్ ఇవ్వి.
ఏదో జరిగింది ఇక్కడ. Gentlemen, something happened here.
Shit, ఇలా అయితే పని ఏం లేదు. సూర్య, నువ్వు Rohit అన్న కాడికి వెళ్ళి నేను చెప్పింది చెప్పినట్టు చెప్పు, నువ్వు వెళ్ళు.
Rohit అన్న ఇప్పుడు వేసేది ఆస్ట్రేలియా నెంబర్ వన్ బౌలర్ అంట.
అవునా?
ఓడిఐ వరల్డ్ కప్ లో మనకు జరిగిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకో.
ఎక్కడ కెలకూడదో అక్కడ కెలికేశావురా.
నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు.
నీకు ముందే చెప్పానా?
అదిగోండి కీపర్ పైన వచ్చి సిక్స్ అండ్ సిక్స్ ఆడతాడు. Twenty four percent.
అబ్బో, అప్పుడే పన్నెండు బాల్ ఆడేసానా? అయితే అవుట్ అయిపోవాల్సిందే. చచ్చచ్చా, పన్నెండు బాల్లే.
చే, అవుట్ అయినోడు మనోడు రా.